ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధానిగా అమరావతిని అధికారికంగా గుర్తించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో అవసరమైన సవరణ చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. శుక్రవారం ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇరవై నాలుగు రాష్ట్రాలతో నిర్వహించిన శాంతి భద్రతల సమీక్ష సమావేశంలో చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమరావతికి చట్టబద్ధత కల్పించాల్సిన ఆవశ్యకతను ఆయన నొక్కి చెప్పారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన మూడు రాజధానుల ప్రతిపాదన అనాలోచితమని, అది రాష్ట్ర ప్రజల భవిష్యత్తుతో చెలగాటమాడమేనని ముఖ్యమంత్రి అన్నారు. స్థానిక రైతుల అభ్యర్థన మేరకు అమరావతిని చట్టబద్ధంగా ఏకైక రాజధానిగా గుర్తించాలని మేము కేంద్రాన్ని కోరామని ఆయన తెలిపారు. రెండు రోజుల ఢిల్లీ పర్యటనలో భాగంగా తొలి రోజు చంద్రబాబు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన కీలక ప్రాజెక్టులపై వారితో చర్చించారు. లేపాక్షి ఓర్వకల్లు ప్రాంతంలో ఎలక్ట్రానిక్స్ తయారీ పరిశ్రమల్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్కు ఏరోస్పేస్ ప్రాజెక్టులను కేటాయించాలని కేంద్రాన్ని అభ్యర్థించారు. కేంద్రం నుండి అనుమతులు రాగానే పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు పనులు ప్రారంభిస్తామని, రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడమే లక్ష్యమని మీడియాకు వెల్లడించారు. గత ప్రభుత్వం చేసిన నష్టాన్ని పూడ్చి రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి పదేళ్లు పడుతుందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. సుమారు ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల బిల్లుల్ని గత పాలకులు చెల్లించకుండా వదిలేశారని ఆరోపించారు. రాష్ట్ర ఆర్థిక సహాయ అభ్యర్థనలకు కేంద్రం సానుకూలంగా స్పందించిందని ఆయన పేర్కొన్నారు. కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో సమావేశమైన ముఖ్యమంత్రి ఏపీ సమీకృత స్వచ్ఛ ఇంధన విధానాన్ని పరిచయం చేశారు. ఈ విధానం కింద రాష్ట్రంలో డెబ్బై రెండు గీగావాట్ల హరిత ఇంధనాన్ని ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై ఆరు కోట్ల విలువైన గ్రీన్ ఎనర్జీ కారిడార్ ప్రాజెక్టును అభ్యర్థించగా మంత్రి సానుకూలంగా స్పందించారు అని చంద్రబాబు వివరించారు. సూర్యఘర్ పథకానికి మద్దతు కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల గృహాలకు, నియోజకవర్గానికి పదివేల ఇళ్లు, సౌర విద్యుత్ రూప్ టాప్ సౌకర్యాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. కుసుమ్ పథకం కింద కేంద్రం ఇప్పటికే రెండు వేల మెగావాట్లకు ఆమోదం తెలిపిందని గుర్తు చేశారు. పునరుత్పాదక ఇంధనం ద్వారా ట్వంటీ ఫోర్ బై సెవెన్ విద్యుత్ సరఫరా చేస్తూ ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ ఎనర్జీ హబ్గా తీర్చిదిద్దుతామని ఆయన స్పష్టం చేశారు.